ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, అందరూ వాక్యం వింటాం. ఈ వాక్యం ఫలించాలి అంటే సారవంతమైన నేలలో పడాలి. మనమందరం కూడా ఒక సారవంతమైనటువంటి నేలగా ఉండాలి. ఈరోజు దేవుడు నీకు నాకు ఇచ్చిన అవకాశం, దేవుని యొక్క వాక్యం వినడానికి చెవులు ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెవులు లేక, వినికిడి లేక చాలా మంది బాధపడుతూ ఉన్నారు. కానీ నీకు నాకైతే వినికిడి లేనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం వినడానికి వినగల చెవులు ఉండాలి. మన ఫోన్లో మాట్లాడిన ఎంత అటెంటివ్గా ఉంటామో, ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఎలాగా అసహ్యపడతాం, కోప్పడతాం, పిల్లలైనా కానీ చేదరించుకుంటాం. మరి దేవుని యొక్క వాక్యం మనకి దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మరి మనం ఎలా ఉన్నాం, ఎలా వింటున్నాం? ఇది సెల్ఫ్ ఎగ్జామినేషన్. నీవు నేను మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. సో ఈ సమయంలో అత్యంత ప్రశస్తమైనటువంటి సమయం ఇది, చాలా విలువైనటువంటి సమయం. దేనికి విలువ ఇచ్చినా అయిపోయినా కానీ దేవుని యొక్క వాక్యానికి విలువ ఇవ్వాలి. దేవుని యొక్క వాక్యం అంటే దేవుని యొక్క మాట. దేవుడే నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సో ఈ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా కళ్ళు మూసుకుని ఈ ప్రార్థనలో మరి సహోదరులు వాక్యం అందిస్తూ ఉండగా ఈ యొక్క వాక్యము మనందరికి కూడా అర్థమయ్యే రీతిలో ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడే ఈ సమయంలో దిగివచ్చి మనందరికీ కూడా ఆత్మపూరితులు చేయాలి. మనలో ఉన్న బలహీనతలన్నీ కూడా నశించిపోయిన బలహీన కాదు, బలవంతుడే చెప్పాలి. దేవుని స్తోత్రం. పౌలు గారు ఏమన్నారు? నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలం. మరి ఇంకెందుకంటే మనం నాకు ఆరోగ్యం బాగలేదు, కాలు బాగలేదు, తలనొప్పి అన్ని ఏ నొప్పి అయినా కానీ అన్ని కూడా ఎక్కడా దేవుని యొక్క సన్నిధిలో అన్ని కూడా మొటిమాయమైపోతూ ఉన్నాయి. దేవుని స్తోత్రం. ఇది బలమైనటువంటి సమయం. బలము గలవానిని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఈ ప్రశస్తమైన సమయంలో దేవుని యొక్క వాక్యం అందించడానికి మన మధ్యలో ఉన్నటువంటి సహోదరుడు, యవనుడు, మరి దేవుని యొక్క చేతిలో బలముగా వాడబడుతున్నటువంటి ఆత్మవరములు కలిగి, నేను చెప్తున్న మాట, ఆత్మవరములు కలిగి దేవుని యొక్క సేవలో వాడబడుతున్నటువంటి సహోదరులు మన మధ్యలో మరి డాక్టర్ డానియల్ గారు సహోదరుడు వాక్యం అందిస్తూ ఉండగా మన వాక్యాన్ని శ్రద్ధగా ఆలకిద్దాం. సహోదరుని మరి దేవుడు అభిషేకించి బలపరిచి తన యొక్క వాక్కును కుమారుడి నోటి ద్వారా ఉంచి బయలుపరచబడును గాక. ఆమేన్, ఆమేన్. అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. Thank you తమ్ముడు.
Thank you. అందరూ ఒక నిమిషం లేచి నిలబడితే చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ మన హృదయాలను ప్రభు తట్టు తిప్పుదాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆహ్వానిద్దాం. పరిశుద్ధాత్మ దేవా, మీరు మాలోనికి రండి. పరిశుద్ధాత్మ దేవా, మీ శక్తిని మా మధ్య కుమ్మరింపచేయండి. ప్రియులారా, ప్రతి ఒక్కరూ ఎవరు మౌనంగా ఉండొద్దు. మీ హృదయం అంతటితో, మీ ఆత్మతో, మీ శరీరాల, మీ మానసిక మెట్టు నుంచి బయటకు వచ్చి ప్రతి ఒక్కరు, ప్రభా జీవము గల నా తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, మీరు మాతో ఉండండి, నాలోనికి రండి, నా ఆత్మతో మీ ఆత్మ పెనవేసుకును గాక. రవల రికాడరల శబరుల రికమిరల దరలబ రకడరల శిబిరి రికిదిరిల దర శబ్రున రికడరుల దరలబ రకడరుల సందరల కుడరలబ రరరల కడరలబ శుదురికిదిరిలబ. Thank you Holy Ghost, thank you Holy Ghost, thank you Holy Spirit. ప్రభు మీరు మాతో ఉండండి, మీరు మాతో ఉండండి. మా హృదయములను మీ ఆత్మను అయా మీ ఆత్మతో తాకండి ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి, మీ అభిషేకమును, మీ పరిశుద్ధాత్మ కుమ్మరింపును ఈ స్థలములో బలముగా కుమ్మరించబడును గాక, కుమ్మరించబడును గాక. మీ అగ్ని అభిషేకము మనుషుల మీదకు వచ్చును గాక. ఇదిగో ఈ స్థలమంతటి మీద మీ అభిషేకమును కుమ్మరింపచేయండి. ఫైర్ అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్నాను ప్రభా. అయ్యో ఈ ప్రజల మధ్యకు మీ అభిషేకము దిగి వచ్చును గాక. ఫైర్ అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్నాను ప్రభా. కృప దయచేయండి, కృప దయచేయండి. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం. ప్రభా నాలోనికి రండి ప్రభా, నా ఆత్మను ప్రభా మీకు అప్పచెప్తున్నాను. ఇదిగో నా శరీరమును, నా మానసి నా మనస్సును, నా హృదయమును, నా ప్రాణమును, సమస్తమును మీకు అప్పచెప్తున్నాను ప్రభా. నాలోనికి రండి, నాలోనికి రండి. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు ఆహ్వానించకుండా నీలోనికి రాడు. పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు ఆహ్వానించకుండా నీలోనికి రాడు. ఆహ్వానిద్దాం ప్రతి ఒక్కరు. ప్రభా welcome Holi ghost. పరిశుద్ధాత్మ తండ్రి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. విశ్వాసము కలిగి పలుకుదాం. అవిశ్వాసం ఉన్న చోట ఆయన పని చేయడు, అవిశ్వాసం ఉన్న చోట ఆయన పని చేయడు. ప్రార్థన చేద్దాం. ప్రభువా ఇదిగో Holy Ghost. రబ డరల ఖడరల దరలబ. Thank you, thank you. ఈ కూటమిని మీరు ఇచ్చినారు. కుటుంబ ఆశీర్వాద కోరిక ప్రభా, మమ్మల్ని దీవించడం మీ చిత్తము, మేము ఆశీర్వదించబడటం మీ చిత్తం ప్రభా, మేము ఫలించడం మీ చిత్తం ప్రభా, అయ్యా మేము గొప్ప వారిగా ఉండడం మీ చిత్తము ప్రభా. కృప దయచేయండి, కృప దయచేయండి దేవా. మీ శక్తిని, మీ అనాయింటింగ్ ప్రభా, అయ్యో ఈ స్థలములో మేము చూడాలి. ఇప్పుడు ఫైర్ అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్నాను ప్రభా. మీ అభిషేకపు శక్తితో తాకండి ప్రభా. ప్రతి బిడ్డ ప్రభా మీ అభిషేకముతో నింపబడును గాక, నింపబడును గాక, నింపబడును గాక. దేవా మీరు సహాయం చేయండి. పరిశుద్ధాత్మ తండ్రి, మీరు మాతో ఉండండి, మీరు మాతో ఉండండి. అయ్యా ఈ స్థలమును మీకు అప్పచెప్తున్నాం. అయ్యా ఇక్కడ ప్రతి బిడ్డను మీకు అప్పచెప్తున్నాం. మీరే మాతో ఉండి కృప చూపండి. అయ్యా నన్ను వాడుకోండి. పరిశుద్ధాత్మ తండ్రి, మా బలహీనతలన్నింటినీ మీరు కడగండి, మా విశ్వాసాన్ని మీరు కడగండి, మా వ్యర్థమైన ప్రతి తలంపుని మీరు కడగండి. రిక్తులుగా మీ సన్నిధికి వస్తున్నాం, వట్టి వారిగా మీ సన్నిధికి వస్తున్నాం, అయోగ్యులుగా మీ సన్నిధికి వస్తున్నాం. మీ బలమైన శక్తితో, మీ బలమైన అభిషేకంతో మమ్మల్ని అందరినీ తాకమని ప్రార్థిస్తున్నా, తాకమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డను తాకమని ప్రార్థిస్తున్నా. ఫైర్ అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్నా ప్రభా, ఫైర్ అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్నా. రెబల రికార్డరల ఫైర్ అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్నా. మీ అభిషేకపు శక్తి చేత తాకండి, తాకండి. కృప దయచేయండి, కృప దయచేయండి. మాతో మీరుండి సహాయం చేయండి. వాడుకోండి, నోటి బోరుగా వాడుకోండి. పర్ఫార్మెన్స్ చేసే స్థితిలో నన్ను ఉండవద్దు ప్రభా. మీరు మీ మౌత్ పీస్గా నన్ను వాడుకోండి. ఏమి అవసరమో, ఏ మాటలు అవసరమో ఆ మాటలు మీరు మాకు దయచేయండి. రకడరల దరల రిబాడరల షుడురిలి కిదిరిలబ ఓ రకుడురుల దరల. మీరు సహాయం చేయండి, మీరు సహాయం చేయండి. ఈ ప్రత్యేకమైన సన్నిధిలో అయ్యా మీ ఆత్మ కుమ్మరింపు కొరకు ప్రార్థించేద్దాం. మీ ఆత్మ కుమ్మరింపును మాకు దయచేయండి. మీ ఆత్మ శక్తిని మా మీద కుమ్మరింప చేయండి. అయ్యా పరిశుద్ధాత్మ తండ్రి, మీ అలా అయ్యా మీ అభిషేకం ఫ్లోవును గాక, ఫ్లోవును గాక. ప్రతి బిడ్డను తాకండి ప్రభా. అయ్యో ప్రభా, అలల వంటి మీ ఆత్మ ప్రతి బిడ్డను తాకును గాక, ప్రతి బిడ్డను తాకును గాక, ప్రతి హృదయాన్ని తాకును గాక, ప్రతి వ్యక్తిని తాకును గాక. ఈ సమయంలో మీ ఆత్మ కార్యములు జరుగును గాక. సూచన క్రియలు, అద్భుతములు, ఆశ్చర్య కార్యములు జరిగించేవాడా మీరు కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి. మీ శక్తి కొరకు వేడుకుంటున్నా, మీ శక్తి కొరకు దేవా మీరు సహాయం చేయండి.
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా మీ శక్తితో నింపండి.
పాడుకుందాం. దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించుకుందాం.
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం.
పరిశుద్ధాత్మ తండ్రి,
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.
పరిశుద్ధాత్మ తండ్రి, మీరు సహాయం, మీ శక్తి కొరకు, మీ సహాయం, మీ కార్యము అనుభవించలేదు, మీ కార్యము అనుభవించలేదు.
నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
వేడి
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా.
శక్తి కొరకు, శక్తి కొరకు
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు.
మీ బలమైన అభిషేకం,
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు.
బలమైన బలమైన ఆత్మ ప్రభావ ప్రతి బిడ్డల మీద తాకును ప్రభావ.
అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు,
విశ్వాసం ఎవరైతే మిమ్మల్ని ఆనుకొచ్చున్నారో, ఎవరైతే మీ కృప కొరకు వేడుకొచ్చున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఆరాధిస్తున్నారో, ఎవరైతే విశ్వాసము కలిగి దేవా మీ పాదాలు పట్టుకుంటున్నారో అట్టి వారి మీదకి మీ అభిషేకమును దయచేయండి ప్రభా.
అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు.
మా అందరి మీదకి మీ అభిషేకమును దయచేయండి. దేవా మీ శక్తి కొరకు వేడుకుంటున్నాను.
దేవా దేవా నీకే స్తోత్రం, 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 దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా. దేవా దేవా నీకే స్తోత్రం, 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 దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా
పరిశుద్ధాత్మ తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో మీ ప్రసన్నత కొరకు మేమందరం వేడుకుంటున్నాం. మేమెంతమంది ఉన్నా వ్యర్థమే, మీరు మీ సన్నిధి ఇక్కడ సంచరించండి. మీ బలమైన కార్యములు, మీ బాహుబలముని ఈ స్థలం మీద బలమైన శక్తితో మేడగది మీదకు మీలాంటి శక్తి ఎలా వచ్చినదో, అగ్ని అభిషేకముతో కూడిన ఆత్మ ఎలా వచ్చినదో, దేవా
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
స్తోత్రం.
ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఎలాంటి ప్రార్థన చేస్తున్నారు? బలమైన భాషలు, అన్య భాషలు, అభిషేకపు కార్యములు ఈ స్థలములో జరిగినట్లుగా మీరు సహాయం చేయండి. బలమైన మీ కార్యములు మేము చూచినట్లుగా సహాయము చేయండి అయ్యా. ప్రతి బిడ్డను మీ శక్తితో నింపండి, మీ బాహుబలముతో నింపండి, మీ అభిషేకముతో నింపండి, మీ అనాయింటింగ్ ఫ్లో చేస్తున్న ప్రభా మీరే సహాయం చేయండి. మా అందరితో మీరు నడిపించండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. అందరూ కూడా కూర్చోండి, దయచేసి కూర్చోండి. అందరు కూర్చోండి, అందరు కూర్చోండి, అందరూ కూర్చోండి, శ్రద్ధగా కూర్చోండి, అందరు జాగ్రత్తగా కూర్చోండి.